నమస్తే, మనతో పాటు ఎంఆర్పిఎస్ జాతీయ కళా మండలి అధ్యక్షుడు ఎన్వై అశోక్ మాదిగ గారు. అన్న చెప్పండి అన్న, లక్ష లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అని చెప్పేసి ప్రోగ్రామ్ ఏదైనా నిర్వహిస్తారు. ఇది కేవలం అంటే మాల సింహ గర్జనకు సంబంధించి వాళ్ళు పెట్టిరని చెప్పేసి మీరు చేస్తున్నారా?
వాళ్ళని ఎప్పుడు మేము లెక్క తీసుకోవాలి, వాళ్ళకి మాకు పోటే కాదు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. ఏదైతే ప్రభుత్వం మొన్న, ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి మొన్న నిండు అసెంబ్లీలో చెప్పిండో ఇది న్యాయమైన పోరాటం. తెలంగాణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్ర తెలంగాణలోనే మొట్టమొదటికి వర్గీకరణ చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఆ మాట కట్టుబడి ఉండి లేట్ అవుతా ఉంది కాబట్టి మరి తొందరగా చేయమని చెప్తున్నాం. మాకు వాళ్ళ వేదికలు మాట్లాడిన మాటలు మాకు లెక్కగా లేదు. నిజంగా మేము అట్లాంటి తలుచుకుంటే ఈ ఆ తల చెయ్యని మా నాయకుడు అట్లాంటి క్రమశిక్షణ లేని పనులు చేపించలేదు. ముప్పై ముప్పై ఏళ్ళ ఉద్యమంలో ఏ రోజు కూడా ఒకరు మేము విమర్శించి మాట్లాడి ఒకరితో కొట్లాడిపోయిన చరిత్ర మా ఎంబడి లేదు. మేము చెయ్యం కూడా. మా అంశం ఒకటి వర్గీకరణ కావాలంటున్నాం. ఈ లక్ష డప్పులు కూడా ఎందుకు ఈ రోజు కార్యక్రమం మరి ఏ విధంగా ఆవేదన వ్యక్తం చేయాలి? ఇప్పుడు ఆనాడు ఢిల్లీలో సమస్య ఉందంటే ఢిల్లీకి డప్పులను ఇదే వేలాది డప్పులను తీసుకుపోయి ఢిల్లీని అతలాకుతలం చేసిన చరిత్ర ఉంది కాబట్టి చేసినాం. కాబట్టి మరి ఈరోజు మా ఆవేదన మరి డప్పు ద్వారా మా వాయిస్ మేము వినిపించాలి. ఏదైతే ఆ రోజు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటామని చెప్తున్నాం.
అంటే ముప్పై ఏళ్ళుగా మేము కూడా ఏ రోజు కూడా మాదిగ సామాజిక వర్గం సంబంధించి వాళ్ళకి ఎదురు వెళ్ళలే. అలాంటిది ఇప్పుడు మందకృష్ణ గారు మమ్మల్ని తిడుతాం, మనువాదులు అంటున్నారు, సైకోలు అంటారు, ఇవన్నీ మాటలు అంటున్నారు కాబట్టి మా ఆవేదన వల్ల సింహ గర్జన పెట్టుకున్నామని చెప్పి మాలా సామాజిక వర్గం అని.
ఫస్ట్ కృష్ణమాదిగ మనువాదులు ఉన్నాడా లేకుంటే వాళ్ళ వేదికల మీద ఇష్టం వచ్చిన మాట్లాడిన అవాకులు చివాకులు మాటలు ఒకసారి చూడండి. అవును, మరి ఎప్పటాక ఇప్పుడు మేము నిజంగా న్యాయం ఏంటో మేము న్యాయం కావాలంటే మేము అధర్మం అంటలేం కదా. అరే నీ వాటా నువ్వు తీసుకో, నా వాటా నేను తీసుకో, పంచాయతీ ఎందుకు? నువ్వు వేదిక పెట్టుకున్నావు, అంబేద్కర్ గురించి చెప్పు, జరిగిన అన్యాయం మీద చెప్పు, నీ పోరాటం ఇంకా ముందుకు తీసుకోపో, నీ స్వార్థం గురించి ఎవరిని బలి చేస్తావు? అందుకనే మాదిగా మాదిగ కులాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇవాళ దండోర ఒక దండోర ఉద్యమం యాభై తొమ్మిది కులాలు మొత్తం ఒక కులము లబ్ధి పొందిన కులం ఇంకా తిని తాగానికి చూస్తే ఇంకా ఎత్తుకపోదామని చూస్తే యాభై ఎనిమిది కులాలు కావాలంటున్నాయి కదా. మరి కావాలనే కులాలు ఎక్కువన్నాయా? అన్యాయం జరిగిన కులాలు ఎక్కువన్నాయా? మరి అన్ని తిని బలిసినలు ఎక్కడున్నారు ఒకసారి మీరు ఆలోచించండి. ఏం న్యాయం న్యాయం కావాలంటున్నాం, ఎవరు మాకు టార్గెట్ కాదు, ఆ వేదిక మాకు లెక్కకే కాదు.
అంటే మేము రిజర్వేషన్ల వల్ల డైరెక్ట్ మేము లాభం పొందుతలేం, మా మేధో మేధో సంపద కాదు, మేధో శక్తి ఉంది కాబట్టి మేము వివిధ ఫల ఫలాలు పొందుతున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
చేసుకో మరి ఆ విధంగానే బతుకు. ఒకరిని టార్గెట్ చేయడము, వర్గీకరణ కానీయం, నువ్వు ఎవరు వర్గీకరణ కానీయం. ఇప్పుడు నువ్వు సుప్రీంకోర్టుకు ఈ ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థ నమ్మవు, రాసిన రాజ్యాంగాన్ని నమ్మవు. మరి ఈ ఈ జరుగుతున్న ఈ ఈ నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు కదా, నీ ప నీ ముఖ్యమంత్రి కదా మొన్న ప్రకటన చేసిండు, మరి అది ఏ మాట కట్టుబడి ఉంటే నువ్వు వ్యతిరేకిస్తావు వర్గీకరణ? ఏ విధంగా చెప్తావు చెప్పండి, చెప్పు. నీకు ఏం నీకు అన్యాయం ఏం జరుగుతుంది చెప్పండి. ఒక్కనికే కాదు కదా, వాళ్ళకు జరుగుతుంది ఒకటే. రేపు పొద్దుల వర్గీకరణ జరిగితే క్రిమిలేయర్ వస్తే నా కుటుంబానికి ఉన్న పదవులు పోతాయి, నాకు ఎవరు ఓట్లు వేయరని భయంతోనే ఒక బలిసిన నాయకత్వమే వాళ్ళు ఆ విధంగా వేస్తారు.
అంటే ముప్పై ఏళ్ళుగా అన్నదమ్ములుగా ఉన్న మీరు సో ఇప్పుడు సడన్ గా ఒక్కొక్కరు ఒకరు బద్ధ శత్రువులు చూసుకొని ఒక్కళ్ళ మీద ఒకళ్ళు పాటలు కావచ్చు, మాది సామాజిక నుంచి మాల సామాజిక నుంచి ఒక్కరి నుంచి ఒకళ్ళు పాటలు అవడం వల్ల సో దీనివల్ల మీ అన్నదమ్ములు ఉన్న బంధం కూడా విచ్ఛిన్నం అయిపోతుంది అని చెప్పేసి కూడా అంటున్నారు.
మేము ఎవరిని వ్యతిరేకిస్తాం బ్రదర్? మాకు జరుగుతున్న పాట మాట డప్పు ఎప్పుడు మేము వాయిస్ చెప్తున్నాం, మరి ఇంకెప్పుడు? ఇప్పుడు ఆనాడు తొంభై నాలుగు పుట్టిన ఉద్యమం ముప్పై ఏళ్ళకి చేరుకుంది. మరి ఇంకా మా వేదన ఆవేదన ఇంకెప్పుడాక మేము ఆగాలి? ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడున్న తెలంగాణ, ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఏ ఎస్ ఆయన ముఖ్యమంత్రి రాకముందుకు చెప్పిండు కదా అన్ని సభలలో, ఖచ్చితంగా మాదిగలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ వెనక ఉన్న యాభై ఎనిమిది కులాలకు కూడా అన్యాయం జరుగుతుంది, ఇది చేయాల్సిందని మాట ఇచ్చాడు. ఆ రోజు ఆగస్టు ఫస్ట్ రోజు నిండు అసెంబ్లీలో మరి ఆయన మాట ఆయన వ్యవహారం అంతా చూశారు. కాబట్టి ఖచ్చితంగా వర్గీకరణ గురించి ఈ లక్ష డప్పులు హైదరాబాద్లో జనవరి మూడో తారీఖున ప్రారంభమై జనవరి మూడో తారీఖున ప్రారంభమై ఫిబ్రవరి మూడో తారీఖున హైదరాబాద్ చేరుకుంటుంది. ఈలోగానే వర్గీకరణ బిల్లును అసెంబ్లీ ద్వారా చట్టబద్ధ చేస్తే ఆయనకు గౌరవం దక్కి రేపు ఈ డప్పు విజయోత్సవ డప్పు అవుతుంది, లేకుంటే సావు డప్పు అవుతుంది.
ఎవరికైతే సావుడప్పు?
ప్రభుత్వానికి అవుతుంది, మమ్మల్ని వ్యతిరేకించే శక్తులకు అవుతుంది, సావు డప్పు అవుతుంది. ఎవరు వద్దనుకున్నా నిజంగా న్యాయమే కదా. ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం ధర్మం గెలుస్తుంది, ధర్మం నిలబడుతుంది. ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం నా డప్పు నా శబ్దాన్ని వినిపిస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు కాదంటే ఎవరైతే వ్యతిరేకిస్తారో నిజాన్ని కూడా నువ్వు అబద్ధం చేస్తే మరి ఆ డప్పు ఎవరికి మోగుతుంది? సావు డప్పు ఖచ్చితంగా ఎవరు వద్దనుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తారు.
అంటే మీరు ఇట్లా కూర్చొని మాట్లాడుకోవాల్సిన చర్చని సో ఇట్లా బహిరంగ సభలు పెట్టుకొని అంత రోడ్డు మీద తీసుకొస్తున్న పంచాయతీ ఎందుకు? కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది కదా. మాలా సామాజిక వర్గం కావచ్చు, మాదిగ సామాజిక వర్గం కావచ్చు, కూర్చొని మాట్లాడితే అయిపోతుంది.
కృష్ణమాదిగ ముప్పై ఏళ్ళ చరిత్రలు ఇస్తుంటే సభలు ఎన్ని పెట్టిండొచ్చు? ఎవరినన్నా ఒక టార్గెట్ చేసి మాట్లాడిన చరిత్ర లేదు కదా. సభలో మీరే మాట్లాడు. కృష్ణమాదిగ ఇంట్లో దాక్కున్నాడు, కృష్ణమాదిగ భయపడుతున్నాడు, ఆయన బ్లాక్, అరే ఎవరు బ్లాక్ మేయర్ లేరు బై సాబ్. కృష్ణమాదిగ జెండా ముట్టిన కాను ఒకటే జెండా, ఆయన కాండువ నల్ల నల్ల కాండువ ఉన్నది. ఇవాళ మీరు వద్దనుకున్న వాళ్ళు పది కాండువలు మార్చుకున్నారు. మరి మీకుందా నీతి తప్పిన గుణం మాకుందా? అందుకే నీతి నిజాయితీ బతకాలి, వర్గీకరణ చెయ్యాలి.
అంటే ఇది ప్రధానంగా చూసుకుంటే ఈ గర్జన ఏదైతే ఉందో డప్పు సప్పులు కావచ్చు, గొంతు వెయ్యి గొంతుకలు కావచ్చు, ఇవన్నీ కూడా సో ఎప్పటి నుంచి ఉండబోతుంది, ఎప్పుడు అయిపోతుంది?
జనవరి మూడో తారీఖు హైదరాబాద్లో ప్రారంభమవుతుంది. వంద నుంచి వెయ్యి డప్పుల మధ్యాహ్నం స్టార్ట్ ప్రారంభమయ్యి హైదరాబాద్కు లక్ష లక్షన్నర డప్పులతో హైదరాబాద్కు చేరుకుంటుంది. అది ఫిబ్రవరి మూడో తారీఖున.
ఓన్లీ మాదిగ దండోరనే లేకుంటే మాల సామాజిక వర్గంలో సపోర్ట్ చేసే వాళ్ళు కూడా పాల్గొనవచ్చు?
సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా రావచ్చు, న్యాయం కొనుక్కున్న వారు ఎవరైనా కలిసి రావచ్చు. ఎవరైనా అందులో కూడా ఎవరు మాల వర్గం ఎవ్వరు వ్యతిరేకిస్తలేరు. ఎదిగిన ఒక నాలుగైదుగురు బలిసిన వాళ్ళే వ్యతిరేకిస్తారు తప్ప ఎవ్వరు కూడా. ఇప్పుడు నేను దేవరి అంజల్ గ్రామంలో ఉంటా, నా గ్రామంలో వంద మాదిగలు ఉన్నారు, ఆరు మాలిన్లు ఉన్నాయి. వాళ్ళు ఎవరు వ్యతిరేకిస్తలేరు కదా. అరే న్యాయమే, మేము ఏం చేయాలి, మేము పోతలేం కదా. ఎవరు కావాలో వాళ్ళు వ్యతిరేకించుకోరు, మాకు సంబంధం లేదంటారు. రేపు వర్గీకరణ గురించి ఏదైతే లక్ష డబ్బులు వస్తుందో అక్కడ వాళ్ళ సాయం కూడా తీసుకుంటాం మేము. మా గ్రామాలలో ఉన్న మాల ఎదిగిన నాయకత్వం సహాయం కూడా తీసుకొని, ఎదిగిన సహాయం తీసుకొని ఆ డబ్బులు ఇక్కడ తెప్పించుకుంటాం. వద్దనే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది, కావాలని కావాలనే వాళ్ళ సంఖ్యను పెరుగుతుంది.
సో ఫైనల్గా చెప్పండి, పార్లమెంట్లో అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు, అంబేద్కర్ పైన చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
అంబేద్ ఇప్పుడు అమిత్ షా చేసిన వాక్యాలను ఒకటి చెప్తున్నా, ఇవాళ వాళ్ళు గుర్తు చేసుకొని ఇవాళ మాట్లాడుతున్నాము. ఆనాడు అట్రాసిటీ నీరుగారుస్తున్న తరంలో మరి ఇదే కృష్ణమాదిగ గారు నిర్ణయం తీసుకొని ఆ రోజు ప్రకాష్ అంబేద్కర్ అంబేద్కర్ మన్మడు వచ్చాడు, జగజీవరాం కూతురు మీరా కుమార్ వచ్చింది, ఆ రోజు రాహుల్ గాంధీ వచ్చాడు, సోనియా గాంధీ వచ్చింది, మరి అందరూ వచ్చి ఆ వేదిక మీద నిలబడ్డారు కదా. మరి ఆ రోజు వీళ్ళంతా ఎక్కడ పోయినరు? ఎలా సార్ అంబేద్కరు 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 ఎస్ అంబేద్కర్ అంటుండు. అంబేద్కర్ ఎవరు వాళ్ళకన్నా ముందు ఎవరు వ్యతిరేకిస్తారు? మన జరిగిన సభలో అంబేద్కర్ విగ్రహ ఫోటోను వేదిక మీద గింత పెడుతుండు. ఆయన ఏం చేయని వ్యక్తి ఒక వెంకటస్వామి అనే వ్యక్తిని ఫోటో ఇంత పెట్టాడు. మరి ఇక్కడ అన్యాయం జరుగుతున్నావు నోట్లోకి వచ్చి ఫ్లోలో మరి దాని గురించి ఇప్పుడు మాట్లాడడం మేము
అంటే పార్లమెంట్ వేదికగా పార్లమెంట్ వేదిక అమిత్ షా గారు అంబేద్కర్ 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 దాని బదులు దేవుని పేరు తెలిసిన స్వర్గంకి పోతారు అని చెప్పి చెప్పిన వ్యాఖ్యలు సమర్థిస్తున్నారు.
నేను దాని గురించి మాట్లాడ మాట్లాడ మాట్లాడం వాళ్ళ శక్తి ఉందిగా చూపెట్టుకుని నిరూపించుకోమని.
ఎందుకు?
ప్రతి దానికి ఏ మా జెండానే ముందుకు రావాలా? మీరు ఏం చేస్తారు? ఇలా వర్గీకరణ వద్దని ఎట్లా నోరిపినావో మరి ఆ విధంగా ఒక మాట్లాడమని మేము
అంటే కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ దాని గురించి అవన్నీ చేస్తుంది, మేము ఆల్రెడీ వ్యతిరేకిస్తాం. కానీ ఎంఆర్పిఎస్ కావచ్చు, మందకృష్ణ మాదిగ కావచ్చు, మాదిగ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తలేరు అని చెప్పేసి వాళ్ళు అడుగుతారు.
ఎందుకు అడుగుతున్నాం కదా, అడిగిండ్రు అయిపోయింది. అది మా దృష్టికి రాలేదు కాదు, మేము ఇంట్లో మాట. ఇప్పుడు ఆయన వ్యతిరేకించే మాట మా నోటీస్కి రాలేదు. రేపు విన్నాక మళ్ళీ రేపు ఇదే మీ ప్రెస్ ముంగటికి వచ్చి డిక్లేర్ చేస్తాం.
Thank you.
మూడు తారీఖు నాడు మరి మందకృష్ణన్న గారు పిలిపించినటువంటి లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి ఏబిసిడి వర్గీకరణకు మద్దతుగా మాదిగ జాతిలో పుట్టిన ప్రతి బిడ్డ డప్పు దరువులతో మరి ఫిబ్రవరి మూడున జరగబోయే మీటింగ్కు పెద్ద ఎత్తున హాజరై ఆ సభను విజయ విజయవంతం చేస్తామని తెలియజేస్తూ, లక్ష డప్పుల దరువు దద్దరిల్లాలే వెయ్యి గొంతుల స్వరం పెక్కటిల్లాలే, లక్ష డప్పుల దరువు దద్దరిల్లాలే వెయ్యి గొంతుల స్వరము పెక్కటిల్లాలే. మన దరువు స్వరముకు దొంగ నా కొడుకులు, మన దరువు స్వరముకు దొంగ నా కొడుకులు, మన వాట మన కొదిలి పారిపోవాలే. లక్ష డప్పుల దరువు దద్దరిల్లాలే వెయ్యి గొంతుల స్వరము పెక్కటిల్లాలే, లక్ష డరువు లక్ష డప్పుల దరువు దద్దరిల్లాలే వెయ్యి గొంతుల స్వరము పెక్కటిల్లాలే. ఈ విధంగా ప్రతి మాదిగన్న మరి జబ్బకు మన ఆయుధమైన డప్పును వేసుకొని పల్లె పల్లె కాలుకు గజ్జగట్టి మరి ప్రతి మాదిగ ఈ యొక్క సభకు హాజరై ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జై మాదిగ.